తెలంగాణ కోసం తన ఊపిరి ఉన్నంత వరకు మన వర్గాల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ. ఆ వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన యొక్క అభిమానులు, ఉద్యమకారులు, అదేవిధంగా పద్మశాలి సంఘాలు, సబ్బండ వర్గాలు, సంఘాలు కూడా ఈరోజు వారి కోసం అనేక రకాలుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మన తిరుమలగిరి పట్టణంలో మరి పద్మశాలి యువజన సంఘాలు కావచ్చు, చేనేత సంఘాలు కావచ్చు, అదేవిధంగా వివిధ కుల సంఘాలు కావచ్చు, ఈరోజు మరి ఈ కార్యక్రమాన్ని మన యొక్క పద్మశాలి భవన్లో ఏర్పాటు చేసినటువంటి మరి చేనేత కార్మిక నాయకులకు, అదేవిధంగా సభ్యులకు, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి మాజీ ఎంపీపీ అయినటువంటి కొత్తగట్టు మల్లయ్య గారికి, అదేవిధంగా సూర్యనారాయణ గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ముందుబాడి నిర్వహిస్తున్నటువంటి వంగరి బ్రహ్మం గారికి, అదేవిధంగా మద్దూరు రాములు గారికి, అదేవిధంగా మద్దూరు శేఖర్ గారికి, మద్దూరు రాములు గారికి, అదేవిధంగా సోమకృష్ణ గారికి, అదేవిధంగా చాలా మంది కూడా ఇక్కడ రామూర్తన్నకు మరి సీనియర్ నాయకులు, అదేవిధంగా చాలా మంది కూడా ఉద్యమ నాయకులు ఉన్నారు. చేనేత రంగంలో ముందుండి అనేక రకాలుగా ఈ కార్యక్రమాలను విజయవంతం చేస్తున్నారు. మన యొక్క సమస్యలను ఈ రోజు ముందుకు తీసుకెళ్లడంలో మన యొక్క పాత్ర చాలా ఉంది. కాబట్టి ఈ విధంగా మన వర్గాల కోసం తపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అంటే తెలియని వారంటూ ఎవరు లేరు. వారు ఒక శక్తి, ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. దాదాపు ఆయన తొలిదశ తెలంగాణ ఉద్యమంలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మన తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి గొప్ప నాయకుడు. ఆనాడు ఉన్నటువంటి సీమాంధ్ర పాలకులకు వ్యతిరేకంగా అనేక రకాలుగా పోరాడి, అప్పుడున్నటువంటి అగ్రవర్ణాలకు వ్యతిరేకంగా పోరాడి, మా తెలంగాణ మాకు కావాలి, మా తెలంగాణ రాష్ట్రంలో మా సబ్బండ వర్గాలకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆ వర్గాల మీద పోరాటం చేసి అనేక రకాలుగా ఆయన ముఖ్యమంత్రి అయ్యే స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వారికి ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా అవకాశం ఇవ్వకుండా వారిని అనేక రకాలుగా అవమానించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్న మిత్రులారా. అదేవిధంగా వారు రాజకీయ పార్టీలో వండుకుంటూ, రాజకీయ పార్టీలో నాయకునిగా, పెద్ద నాయకునిగా ఉంటూ ఆయన మళ్ళా పద్మశాలి కులాన్ని మాత్రం వారు ఎప్పుడు కూడా అంటబెట్టుకొని ఆ వర్గాలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంటే ఆ వర్గాల గురించి, ఆ కులాల గురించి అనేక రకాలుగా పోరాటం చేసి ఈరోజు ప్రభుత్వాలతోనూ కూడా పోరాడి ఈరోజు మనకు అనేక రకాలుగా స్కీములు కానీ సంక్షేమ పథకాలు కానీ దక్కుతున్నాయంటే దానికి కారణము ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. వారు ఓపిక ఉన్నంత వరకు కాదు, జీవించి ఉన్నంత వరకు, ఆయన శరీరంలో రక్తం ఉన్నంత వరకు ఈరోజు మన సబ్బండ వర్గాల కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసినాడని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఆ రోజులలో తెలంగాణ ఉద్యమం కోసం ఆయన యొక్క మంత్రి పదవిని తృణప్రాయంగా రాజీనామా చేసి ఆ రాజీనామా ద్వారా ఢిల్లీలో పెద్దలకి ఒక సెగ తెప్పించినటువంటి గొప్ప నాయకుడు ఎవరయ్యా అంటే ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం మరి ఈ రోజు చాలా మంది కూడా మేము రాజీనామా చేసినామని చెప్పుకుంటారు. ఆ రోజున మంత్రి పదవిలో ఉన్నప్పటికీ మేము రాజీనామా చేసినామని చెప్పి చాలా మంది అంటున్నారు. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే మరి రాజీనామా చేసిన మొట్టమొదటి వ్యక్తి మన కొండా లక్ష్మణ్ బాపూజీ అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా మిత్రులారా. ఆయనకు పదవులు ముఖ్యం కాదు. అదేవిధంగా ఈ రోజు ఆయన తెలంగాణ రాష్ట్రం కోసం చేయని ఉద్యమం అంటూ లేదు. ఆయన దాదాపు ఎన్నో రకాల పోరాటాలు చేసిండు. ఆయన వందే మాతరం ఉద్యమం చేసిండు, స్వతంత్ర ఉద్యమం చేసిండు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమం చేసిండు. ఆయన జీవించి ఉన్నంత వరకు అనేక రకాలుగా పోరాటాలు చేసిన వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం మరి రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమం.